హాయ్ ఫ్రెండ్స్, ఒక స్టార్ హీరోతో పెళ్లికి రెడీ అయిందట శ్రీలీల. మరి ఆ హీరో ఎవరో చూద్దాం. సడన్ గా అసలు ఇటువంటి డెసిషన్ ఎందుకు తీసుకుంది? మరి ఫ్యాన్స్ అందరూ కూడా షాక్ లో ఉన్నారు. Tollywood crazy heroine Sreeleela Raviteja Dhamaka సినిమాతో ఓవర్ నైట్ స్టార్ గా మారిపోయింది. తన నటన, డాన్స్ తో అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. అమ్మడు చేతి ఏకంగా 10 మూవీస్ కూడా ఉన్న రోజులున్నాయి. అయితే శ్రీలీల నటించిన 4 సినిమాలు వరుసగా ఫ్లాప్ కావడంతో అమ్మడు క్రేజ్ ఒక్కసారిగా పడిపోయింది. కాస్త సినిమాలు గ్యాప్ ఇచ్చి యాడ్స్ చేసింది. అలాగే సోషల్ మీడియాలో కూడా చాలా పోస్టులు పెడుతూ ఉంటుంది శ్రీలీల. ప్రస్తుతం శ్రీలీల మరోసారి రవితేజ సినిమాతోనే తన అదృష్టాన్ని పరీక్షించబోతోంది. వీరిద్దరి కాంబోలో ఓ మూవీ రాబోతోంది. దీనికి సంబంధించిన షూటింగ్ కూడా స్టార్ట్ అయిందట. అలాగే ఈ అమ్మడు 2-3 సినిమాల్లో అవకాశాలు అందుకున్నట్టు టాక్. దీంతో ఆమె ఫ్యాన్స్ మళ్ళీ స్టార్ హీరోయిన్ అయిపోతుందని భావిస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా శ్రీలీల పెళ్లి చేసుకోబోతుందని చెప్పి ఒక వార్త వచ్చింది. ఓ స్టార్ హీరోతో పెళ్లికి రెడీ అయిందట. అది కూడా ఏడాది పూర్తయ్యేలోపే పెళ్లి జరుగుతుందని చెప్పి అంటున్నారు. ఇందులో నిజమెంత అనేది తెలియనప్పటికీ ప్రజెంట్ అయితే ఈ వార్త చాలా హాట్ టాపిక్ గా మారింది. మరి నిజంగా శ్రీలీల పెళ్లి చేసుకోబోతుందా, అసలు ఎవరు ఆ హీరో అనేది కూడా మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది ఫ్రెండ్స్. అతను ఒక ప్రముఖ సినీ హీరో కొడుకు అని చెప్పి కూడా మనకి తెలుస్తోంది. మరి ఆ పేరు అనేది తర్వాత చూద్దాం. అతను ఎవరనేది కూడా ముందు ముందు తెలుస్తుంది friends. Thank you so much friends. Beeram టీవీని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, subscribe Beeram TV.